మళ్ళీ స్క్రిప్ట్ మర్చిపోయిన జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మంగళవారం ఢిల్లీ వెళ్ళేసి బుధవారం ఏదో ధర్నా చేసేస్తాము, దేశమంతా కదిలిరండి అని మాట్లాడుతున్న నీకు నీతో కలిపి ఉంది 11 మంది ఎమ్మెల్యేలు. ఢిల్లీ పోయి నువ్వేమని ప్రశ్నిస్తావు? మాస్క్ గురించి మాస్క్ లేదని ప్రశ్నించిన డాక్టర్ సుధాకర్ గారు నీ ఎలా పిచ్చోండి చేశావో చెప్తావా? లేకపోతే సోదరిని ఏడిపిస్తున్నారని ప్రశ్నించినందుకు 15 ఏళ్ల కుర్రాడైన అమర్నాథ్ గౌడ్ ఎలా చనిపోయాడో అతనికి ఏం న్యాయం జరగలేదని ప్రశ్నించడానికి వెళ్తావా? లేదా అప్పుడెప్పుడో కర్ణాటక ఎలక్షన్స్ జరిగినప్పుడు నిన్ను సెంట్రల్ వాళ్ళు లెక్కలు అడిగితే ఏదో బుక్కాయించి తప్పించుకున్నావు కదా, అలా ఇవేవో అడగటానికి వెళ్ళి నువ్వు కొత్తగా సిఐడి కేసులో ఇరుక్కుంటావేమో అని చెప్పేసి మేము అనుకుంటున్నాం అనమాట. అదేదో ఎవరినో ఏదో ఇరికిద్దామని చెప్పేసి వెళ్ళి నువ్వు మళ్ళీ కొత్తగా ఇంకో కేసులో ఇరుక్కోకు. ఆల్రెడీ నీ మీదే ఎన్నో కేసులు ఉన్నాయి. ఏమని ప్రశ్నిస్తావు నువ్వు? 11 మంది ఎమ్మెల్యేలని తీసుకొని వెళ్ళి నువ్వు ఏమని అడుగుతావు? నీకు నిజంగా 151 సీట్లు వచ్చినప్పుడే నువ్వు ఏమీ పీకలేదు, ఏమీ చేయలేదు, ఇంకా నువ్వేం ప్రశ్నిస్తావు వాళ్ళని? వినుకొండని తాడేపల్లి నుంచి వినుకొండ వెళ్ళాలంటే నీకు నర్సరావుపేట మీద నుంచి వెళ్ళొచ్చు, చిలకలూరుపేట నుంచి క్యాన్వాయ్గా వెళ్ళి అంటే నువ్వేమన్నా నీ పబ్లిసిటీ కోసం వెళ్తున్నావా లేకపోతే పరామర్శకు వెళ్తున్నావా? పబ్లిసిటీ కోసం వెళ్ళినట్టుంది తప్ప నిన్న నువ్వు వెళ్ళింది పరామర్శకు కాదు. ఇంకొకటి ఏంటంటే ఎవరెవరో ఏదేదో దారుణాలు దారుణాలు వెనకాలండి చేపిస్తుంది నువ్వే, మళ్ళీ వాటిని నేను ప్రశ్నిస్తున్నాను అంటున్నావు. మరి ఇన్నాళ్ళు ఇన్ని దారుణాలు జరిగినప్పుడు, ఇంతమంది మీద అఘాయిత్యాలు జరిగినప్పుడు నీ ప్రభుత్వం ఉంది, నువ్వు సీఎంగా ఉన్నావు, నీకు 151 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, అప్పుడు తెలీదా? నిజంగా నువ్వు మొన్న ఏదో అన్నావు కదా హిమాలయాలకు పారిపోతాను, ఇప్పుడు పారిపోరా బాబు, ప్రశాంతంగా ఉంటుంది ఏపీ అంతా. బాబుగారు ఏం జనాలకి ఏం మంచి చేద్దామా, ఏది పట్టుకున్నా అప్పులే ఉన్నాయని చెప్పి ఆయన ఆలోచిస్తుంటే మధ్యలో నీ లొల్లేంటో మాకు అర్థం కాదు. ఢిల్లీ వెళ్ళి ఆ 11 మందితో చేస్తావా? 11 మందిలో కనీసం 5గురన్నా వస్తారా? Jaganmohan Reddy, sorry lottery CM Jaganmohan Reddy. వెనకటి నీలాంటోడే మీసాలకి సంపంగ రూమ్ రాసుకున్నాడంట, మింగ మెతుకలు లేకుండా. అలా ఉంది నీ బాపతి. ఫస్ట్ నీ మీద కేసులు ఎలా ఎత్తేయించుకోవాలో తేల్చుకో, చూసుకో. అంతేగాని పక్కనాడిని ఎలా ఇరికిద్దామని చూసామనుకో, నువ్వు వెళ్ళి ఏదో ప్రశ్నించాలని ధర్నా చేస్తే ఇంకే.